ఏమని చేస్తారు రా అని పోలీసులు ఏం చేస్తారు?
నీ అక్కనో చెల్లెలో ఉంటే ఇట్లా ఎత్తుకొని వచ్చాను, గమ్మనుంటావా? చెప్పు నువ్వు.
ఈ పొద్దు మిమ్మల్ని, ఈ పొద్దు నువ్వు మాదిగోని రా, మాదిగోని మాదిగ సంఘానికి
क्या बात तुमको आओ
ఏ నీ చెల్లెలు ఉందా లోపల?
మాదిగోని కించపడతలే.
నీ చెల్లెలు ఉందా?
ఈ పొద్దు ఏమి ఎవరు సాయిబులు మీరు పాడి తీసుకోమని
చెల్లెలు ఆధార్ కార్డు है लेखा దాంట్లోనే.
किसकने क्या आनंद वो सो अपना तो आगे मुड़ता जा चलो।
ఏంటంటే ఆ పాప ఏంటి బయటికి బయటికి అయినా ఫస్ట్
ఏరా బాబు, నీకు చెల్లెలు అక్క ఉంటే ఇంకోటి ఎట్లా నువ్వు ఊరుకుంటావా?
चलिए तो हम बात करेंगे, चलो।
నా కూతురు ఏమి తెలుస్తుంది, నా కూతురు ఏమి వాడు చెల్లింది ఎట్లా
कौन कमाई लेती है?
घर का आगे चलो, घर का आगे चलो।
ప్రేమించినావా? ప్రేమించే మొగునివా?
అంటే నీకోసం పిలిచి కానీ నీకోసం పంపిస్తా అనుకుంటున్నావా? నీకోసం పంపిస్తాను అనుకుంటున్నావా నువ్వు? ఇస్తారని పడి వాళ్ళు దెంగి పెట్టించుకునేది నీకోసమా?
ఏమ్మా మీరే చెప్పండి న్యాయం. సర్లే నేను ఉంటాను. పోలీసుని భార్య పోతే ఇచ్చే ఉంటాడా?
అదే
కొడుకు కూతురు పోతే ఇచ్చే ఉంటుందా? అట్ట కాదు, న్యాయంగా మాట్లాడాలి.
ఆగు నువ్వు, అమ్మి కాడికి వాకు నువ్వు.
ఏదైనా కానీ ప్రేమించుకున్నారంటే
అమ్మి వాట్సాప్
ఏంది నాకు తెలీదు. నిన్న తెలిసింది, బుద్ధి వచ్చిన కనుక్కో. ఈ పొద్దు నేను నా కూతురు అమ్మి
ఆగండి అన్నమ్మా, ఆగండి. ఇన్నాళ్ళ వరకు గమ్మను ఉన్నారంటే ఎట్లా గమ్మను? మీ ఆడపిల్ల మీద మీరు బాధపడరా?
మేము కూడా సారంటామా?
స్టేషన్ల వరకు పోతుంటే ఎవరు గమ్మను ఉన్నారు మీరు?
భాష गाड़ी लेगा तो फर्स्ट
ఉండండి గమ్మన.
गाड़ी ले लेगा या गाड़ी में चढ़ा फर्स्ट.
ఏ ఉటు ఉప్పరుకో ఉటు.
మ్యారేజ్ అయిందా? ఏందో విషయం? ఏంది విషయం?
ఇతను మాది వాళ్ళబ్బా, ప్రేమించుకున్నారంట.
ఆ, ఆ.
నాకు తెలియదు అది.
ఎన్ని రోజులు అయింది వీడికి వచ్చా?
నెల పైన అవుతుంది. మనం ఈ కేసులో ఉన్నాం కాబట్టి మనం డిస్టర్బ్ చేయలే వాళ్ళు.
ఆ.
ఈ పొద్దు మనల్ని పోయి స్టేషన్లో
ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు వాళ్ళు?
అది కరెక్ట్గా చెప్పినావు. చెట్టుకి వేసుకొని నిచ్చెన ఆకాశానికి ఎత్తావా?
ఆ పాప రాంది పోతారులే.
ఏ విధంగా ఎత్తావు నువ్వు ఆకాశానికి నిచ్చెన?
మీ పిల్లలు మీరు అరికట్టుకోవాలి, పిల్లలు మీరు అరికట్టుకోవాలి.
పిలుచు, ఏ పోలీసు వాడితో పిలుచు, నేను మాడతా. మా మాకు తెలియదమ్మా, చెప్పేది నువ్వు, మాకు తెలియదు ఇంతవరకు.
మీ పిల్ల రాందే తీసుకుపోతాడా? మీ పిల్ల రాందే తీసుకుపోతాడా అంట. మీ పిల్ల రాందే తీసుకుపోతాడా?
ఇప్పుడు దాన్నే మెట్టతో సాగదెంగుతామ్మా, నువ్వు అట చెప్పదు.
చూడు సహజంగా వస్తుంది.
మెట్టుతో ఈడుస్తాం అట్నే, మెట్టుతో పడదెంగుతాం అట్నే, అట చెప్పాకు.
ఏంది
ఏం తొలకపోతే యా వాళ్ళు ఏంది వాళ్ళ వాళ్ళు ఏంది వాళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఏం వస్తారు?
వాళ్ళు వాళ్ళు
జగన్ స్టేషన్ కంప్లైంట్ చేయమన్నాను.
ఏం నీ కూతురు లేకపోతే మేము అట్టే ఉంటావా నువ్వు? ఓ ఏమా
వానికి చెప్పు. ఓ స్టేషన్కి ఫోన్ చేస్తాను.
ఏ ఎవడో పిలుచురా, పోలీసులు ఎవడో పిలుచు, మాట పిలుచు. ఏం పిల్లలు అనుకుంటావా? లేదంటే ఎవడో దొంగలు కూర్చున్నాడు చూడవా?
మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఇట్లా చేస్తే మీరు గమ్మను ఉంటారు అనుకుంటున్నారా?
రే స్టార్ట్ గాడి.
అమ్మ తిట్టినారా?
వాళ్ళు వచ్చారన్న, వాళ్ళంతా అన్ని పిలుచుకొని పోతున్నారు.
ఏ దస్తగిరి అని చెప్పు పేరు. పులేంద్ర దస్తగిరి వచ్చాడని చెప్పు. పులేంద్ర దస్తగిరి అనేవాడు వచ్చాడని చెప్పు. ఏరా బాబు, ఏమంత అవలయా అంటే నువ్వు ప్రేమించినావు, నీ బుద్ధి తెంకొచ్చే ఏం పరిస్థితి ఏమంటే మేము చేతగా అనుకున్నావా? ఓ పిలుచుకొచ్చుకో, ఎవరు పంచాయతీ పిలుచుకొచ్చుకో, ఎవరు పిలుచుకొచ్చుకో,
పోలీస్ స్టేషన్ పోదాంపా. పోలీస్ స్టేషన్ పంచాయతీ అయింది కదా, పోలీస్ స్టేషన్ పా.
ఓ పెట్టు మామా, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుపో, పెట్టుపో, పెట్టుపో.
పా, ఏం పెడతాం పా, పెడతాం పా, ఏం భయపడేది ఉండదు కానీ.
ఏంది భయపడేది కాదు, నువ్వు చెప్పాల్సింది.
ఏం భయపడేది?
పోయి కేసు పెట్టుకోపన్నే పో, భయపడేది కాదు.
ఏం చెప్తారు? పో, నువ్వు పెడతాం పో, ఏం పెడతాం పో.
సమాజంగా చెప్తున్నా.
నువ్వు
ఏ చేతగానాలు అనుకో. ఏంది నీ కూతురు లేకపోతే నువ్వు ఉంటావా?
మాకు
ఏం నీ కూతురు లేకపోతే నువ్వు ఉంటావా? నువ్వు నీ కూతురు లేకపోతే అయిపోతూ నువ్వు ఉంటావా?
ఇన్నాళ్ళు
మర్యాద ఉండదు. నీ కూతురు లేకపోతే నువ్వు ఉంటావా?
అదే ఇన్నాళ్ళు ఒకటి నిద్రపోతున్నావా?
ఏంది తెలియదు ఇన్నాళ్ళు, తెలియదు.
ఇప్పుడు ఏది నొక్కాలి?
ఢిల్లీలో ఉన్నా నేను, ఈ పొద్దు వచ్చినా.
ఆఫ్ చేయాలంటే ఏది నొక్కాలి? సెంటరేనా?
పిలుచుకొచ్చుకో.
నిద్రపోతున్నావా? కళ్ళు మూసుకుని నిద్రపోతున్నా.
పోలీసులు ఏం చేస్తారు?
అక్కనో చెల్లెలో ఉంటే ఇట్లా ఎత్తుకొని వచ్చాను, గమ్మని ఉంటావా? చెప్పు నువ్వు.
ఈ పొద్దు మిమ్మల్ని, ఈ పొద్దు నువ్వు మాదిగోని కదా, మాదిగోని మాదిగ సంఘానికి మాదిగోని కించపడతలే.
ఏ నీ చెల్లెలు ఉందా లోపల? నీ చెల్లెలు ఉందా?
ఈ పొద్దు ఏమి ఎవరు సాయిబులు మీరు బాని తీసుకోమని
ఉంది కదా చెల్లెలు. ఆధార్ కార్డు హే లేక దాంట్లోనే.
కిస్కనే క్యా वो अपना आवेग पड़ता है.
ఏంటంటే ఆ పాప అన్ని బయటికి బయటికి ఫస్ట్.
చలో ఏరా బాబు, నీకు చెల్లెలు అక్క ఉంటే ఇంకోటి ఎట్లా నువ్వు ఊరుకుంటావా?
ఆ పాప
चलिए तो हम बात करेंगे, चलो।
నా కూతురు ఏమి తెలుస్తుంది, నా కూతురు ఏమి మరి తెలియదు ఎట్లా ప్రేమించినావా?
कहीं बात नहीं तो कौन सा लेती है? कहीं बात नहीं।
ప్రేమించే మౌనివా?
అంటే నీకోసం పిలిచి కానీ నీకోసం పంపిస్తా అనుకుంటున్నావా? నీకోసం పంపిస్తాను అనుకుంటున్నావా నువ్వు? ఇకారాలు పడి వాళ్ళు దెంగి పెట్టించుకునేది నీకోసమా?
ఏమ్మా మీరే చెప్పండి న్యాయం. సర్లే నేను ఉంటాను. పోలీసుని భార్య పోతే ఇచ్చే ఉంటాడా?
అదే
కొడుకు కూతురు పోతే ఇచ్చే ఉంటుందా? అట్ట కాదు, న్యాయంగా మాట్లాడాలి.
ఆగు నువ్వు. అమ్మి కాడికి ఆగు నువ్వు.
ఏదైనా కానీ ప్రేమించుకున్నారంటే
అమ్మి టేషన్ సాకు.
నాకు తెలీదు. నిన్న తెలిసింది ఈ పొద్దు వచ్చిన కనుక్కో.
పాప
ఈ పొద్దు నేను నా కూతురు అమ్మి
ఆగండి అన్నమ్మా, ఆగండి. ఇన్నాళ్ళ వరకు గమ్మను ఉన్నారంటే ఎట్లా గమ్మను?
పెట్టుకోబా
మీ ఆడపిల్ల మీద మీరు బాధపడరా? స్టేషన్ల వరకు పోతుంటే ఎవరు మీరు?
ఫస్ట్. ఏ భాష గాడి లేకదు ఫస్ట్.
ఉండండి గమ్మన.
గాడి లేలేకయ్యా, గాడి మీద చడవ ఫస్ట్.
ఏ ఉటు ఉప్పరుకో.
మ్యారేజ్ అయిందా? ఏందో విషయం?
ఉటు.
ఏంది విషయం?
ఇతను మాది వాళ్ళబ్బా, ప్రేమించుకున్నారంట, నాకు తెలియదు అది.
ఆ, ఆ. ఎన్ని రోజులైంది వీటికి వచ్చా?
నెల పైన అవుతుంది. మనం ఈ కేసులో ఉన్నాం కాబట్టి మనం డిస్టర్బ్ చేయలే వాళ్ళు.
ఆ.
ఈ పొద్దు మనల్ని పోయి ఇక్కడ స్టేషన్
ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు వాళ్ళు?
అది కరెక్ట్గా చెప్పినావు.
ఆకాశాన్ని నిచ్చెన
చెట్టుకి వేసుకొని నిచ్చెన ఆకాశానికి ఎత్తావా?
ఆ పాప రాంది ఎట్ట పోతారులే.
ఏ విధంగా ఎత్తావు నువ్వు ఆకాశానికి నిచ్చెన?
మీ పిల్లలు మీరు అరికట్టుకోవాలి.
పిలుచు, ఏ పోలీసు వాడితో పిలుచు, నేను మాడతా.
పిల్లలు మీరు అరికట్టుకోవాలి. వాళ్ళ అనేది మీ పిల్ల రాందే తీసుకుపోతాడా?
మా మాకు తెలియదమ్మా, చెప్పేది నువ్వు, మాకు తెలియదు ఇంతవరకు.
మీ పిల్ల రాందే తీసుకుపోతాడా అంట. మీ పిల్ల రాందే తీసుకుపోతాడా?
ఇప్పుడు దాన్నే మెట్టతో సాగదెంగుతామ్మా, నువ్వు అట్ట చెప్పదు.
మెట్ట చూడు సహజంతో వస్తుంది.
మెట్టుతో ఈడుస్తాం అట్నే, మెట్టుతో పడదెంగుతాం అట్నే, అట్ట చెప్పాకు.
ఏంది చెప్పేది?
అన్ని మాట్లాడుకుని అన్ని పని అయిపోయి అన్ని అయిపోయి.
ఏంది చెప్పేది?
ఏం తొలకపోతే యా వాళ్ళు ఏంది వాళ్ళ వాళ్ళు ఏంది వాళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఏం వస్తారు?
వాళ్ళు వాళ్ళు
ఏమన్నా స్టేషన్ కంప్లైంట్ చేయమన్నాను.
ఏం నీ కూతురు లేకపోతే మేము అట్టే ఉంటావా నువ్వు? ఓ ఏమ్మా ఏరా ఏ ఎవడో పిలుచురా, పోలీసులు ఎవడో పిలుచు, మాట పిలుచు.
వానికి చెప్పు. ఓ ఓ స్టేషన్కి ఫోన్ చేయపా.
ఏం పిల్లలు అనుకుంటావా? లేదంటే ఎవడో దొంగలు ఉంటే కూర్చున్నాడు వినావా?
ఏం మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఇట్లా చేస్తే మీరు గమ్మన ఉంటారు అనుకుంటున్నారా?
రే స్టార్ట్ గాడి
ఇంటికి రానా, ఇంటికాడికి రానా అన్న.
అమ్మ తిట్టున్నారా?
వాళ్ళు వచ్చినారు, వాళ్ళంతా అన్ని పిలుచుకొని పోతున్నారు.
ఏ దస్తగిరి అని చెప్పు పేరు, పులేంద్ర దస్తగిరి వచ్చాడని చెప్పు, పులేంద్ర దస్తగిరి అనేవాడు వచ్చాడని చెప్పు. ఏమరా బాబు, ఏమంత అవలయా అంటే నువ్వు ప్రేమించినావు, నీ బుద్ధి దెంకొచ్చే ఏం పరిస్థితి ఏమంటే మేము చేతగా అనుకున్నావా? ఓ పిలుచుకొచ్చుకో, ఎవరు పంచాయతీ పిలుచుకొచ్చుకో, ఎవరు పిలుచుకొచ్చుకో,
పోలీస్ స్టేషన్ పోదాంపా. పోలీస్ స్టేషన్ పంచాయతీ అయింది కదా, పోలీస్ స్టేషన్ పా.
ఓ పెట్టు మామా, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుపో, పెట్టుపో పెట్టుపో.
పా, ఏం పెడతాం పా, పెడతాం పా, ఏం భయపడేది ఉండదు కానీ.
ఏంది భయపడేది కాదు, నువ్వు చెప్పాల్సింది.
ఏం భయపడేది?
పోయి కేసు పెట్టుకోపన్నే పో, భయపడేది కాదు.
ఏం చెప్తారు? పో, నువ్వు పెడతాం పో, ఏం పెడతాం పో.
తమాషంగా చెప్తున్నా.
పెడతాం పో.
ఏ చేతగానే అనుకో. ఏంది నీ కూతురు లేకపోతే నువ్వు ఉంటావా?
ఎందుకు?
ఏం నీ కూతురు లేకపోతే నువ్వు ఉంటావా? నువ్వు నీ కూతురు లేకపోతే అయిపోతే నువ్వు ఉంటావా?
ఇన్నాళ్ళు
మర్యాద ఉండదు. నీ కూతురు లేకపోతే నువ్వు ఉంటావా?
అదే ఇన్నాళ్ళు ఒకటి తీసుకురాబోతున్నావా?
ఏంది తెలియదు ఇన్నాళ్ళు, తెలియదు.
ఇప్పుడు ఏది నొక్కాలా?
ఢిల్లీలో ఉన్నా నేను, ఈ పొద్దు వచ్చినా అట్నే పిలుచుకొచ్చుకో.
ఆఫ్ చేయాలంటే ఏది నొక్కాలా? సెంటరేనా?
నిద్రపోతున్నావేమి? కళ్ళు మూసుకుని నిద్రపోతున్నావు.
ఏ.